ఆస్ట్రేలియా పర్యటనలో ఎదురైన ఘోర పరాజయంతో తీవ్ర నిరాశలో ఉన్న టీమిండియా అభిమానులను మరో విషయం కలవరపెడుతుంది. ఆసీస్ పర్యటనలో వెన్ను గాయానికి గురైన team India star pacer Jasprit Bumrah upcoming I C C tourney Champions Trophy ఆడతాడా లేదా అనే విషయం ఆందోళనకు గురిచేస్తుంది. ఆస్ట్రేలియాతో సిడ్నీ వేదికగా జరిగిన ఐదో టెస్టులో జస్ప్రీత్ బుమ్రాకు వెన్ను నొప్పి తిరగబెట్టిన విషయం తెలిసిందే. ఈ సిరీస్లో అత్యధిక ఓవర్లు బౌలింగ్ చేయడంతో అతని బ్యాక్పై అధిక లోడ్ పడింది. ఆఖరి టెస్టు తొలి ఇన్నింగ్స్లోనే అసౌకర్యానికి గురైన బుమ్రా వెంటనే ఫిజియోలకు సమాచారం ఇచ్చాడు. దాంతో అప్రమత్తమైన బీసీసీఐ మెడికల్ టీం అతన్ని హుటాహుటిన ఆసుపత్రికి తీసుకెళ్లి స్కానింగ్ తీయించారు. బుమ్రా తిరిగి వచ్చి బ్యాటింగ్ చేసినా రెండో ఇన్నింగ్స్లో బౌలింగ్ వేయలేదు. బుమ్రా గైర్హాజరీలో స్వేచ్ఛగా ఆడిన ఆసీస్ ఆఖరికి టెస్టును ఆరు వికెట్ల తేడాతో గెలిచి మూడు ఒకటితో సిరీస్ కైవసం చేసుకుంది. ఈ గెలుపుతో డబ్ల్యూటీసీ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్ బెర్త్ను కూడా ఖరారు చేసుకుంది. ఈ సిరీస్లో టీమిండియా ఓడినా బుమ్రా తొమ్మిది ఇన్నింగ్స్లలో ముప్పై రెండు వికెట్లు పడగొట్టి మ్యాన్ ఆఫ్ the series గా నిలిచాడు. దాంతో అతనిపై సర్వత్రా ప్రశంసల జల్లు కురుస్తుంది. అయితే బుమ్రా వెన్ను గాయంతో బాధపడుతున్నాడని, అతన్ని బీసీసీఐ మెడికల్ టీం పర్యవేక్షిస్తుందని హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ చెప్పాడు. బీసీసీఐ కూడా ఇప్పటి వరకు బుమ్రా ఫిట్నెస్ పై ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. స్కానింగ్ రిపోర్టులో ఏం వచ్చింది? బుమ్రా గాయం తీవ్రత ఎక్కువగా ఉందా? మామూలు గాయమా అనే సందేహాలు అభిమానులను వెంటాడుతున్నాయి. ఒకవేళ బుమ్రాకు గ్రేడ్ వన్ గాయమే అయితే అతను మూడు వారాల పాటు విశ్రాంతి తీసుకోవాల్సి ఉంటుంది. అదే జరిగితే ఇంగ్లాండ్తో పరిమిత ఓవర్ల సిరీస్కు బుమ్రా దూరంగా ఉంటాడు. అలాగే నేరుగా ఛాంపియన్స్ ట్రోఫీ ఆడుతాడు. కానీ గ్రేడ్ టూ గాయమైతే మాత్రం బుమ్రా కోలుకోవడానికి ఆరు వారాల నుంచి మూడు నెలల సమయం పడుతుంది. అదే జరిగితే ఛాంపియన్స్ ట్రోఫీ మొత్తానికి బుమ్రా దూరం కావాల్సి ఉంటుంది. ఇలాంటి పరిస్థితి గనుక వస్తే టీమిండియాకు ఎదురుదెబ్బే. బుమ్రా లేకుండా ఛాంపియన్స్ ట్రోఫీలో టీమిండియా రాణించడం చాలా కష్టం. గతంలోనూ బుమ్రా వెన్ను గాయంతో సుదీర్ఘకాలం పాటు భారత జట్టుకు దూరంగా ఉన్నాడు. ఈ క్రమంలోనే బుమ్రాకు ఏం కాకూడదని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.